ఏపీ తెలంగాణ రైతులకు నా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar Dairy Farms అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మన దగ్గర ప్యూర్ హర్యానా క్వాలిటీ అండి. ప్యూర్ ముర్రా జాతి పడ్డలు అయితే మన దగ్గర సేల్కి అయితే ఉన్నాయండి. ఇప్పుడు రెడీగా అయితే ఒక 60 దాకా అయితే ఉన్నాయండి. 60-70 పడ్డలు అయితే రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు అంటే మనకి కట్టు అదే ఇప్పుడు రెడీగా కట్టనాకు వచ్చినాయి చూడండి. మన దగ్గర మీకు కావాల్సిన ఇయర్ అంటే సంవత్సరాలు ఉన్నాయండి. అంటే సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఆ టైపు పడ్డలు అయితే నెంబర్ 1 అండి. ప్యూర్ ముర్రా అండి, హర్యానా ముర్రా. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి ఒకసారి. మీరు డైరెక్ట్గా వస్తే కనుక చూసుకోవచ్చు. మీరు చూసుకోండి దాని క్వాలిటీ ఏంటి, దాని సైజ్ ఏంటి, దానికి ఎన్ని సంవత్సరాలు అన్నీ కూడా మీరు ఒకసారి ఇక్కడ అన్నీ చూసుకోండి. అవి రెడీగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు చూసుకుంటే మీరు తీసుకెళ్ళొచ్చండి. ఒకవేళ 10 కావాల్సిన, 20 కావాల్సిన, ఎన్ని కావాల్సినా కూడా మనం సప్లై చేస్తామండి. ప్యూర్ హర్యానా చిన్న రింగ్ అండి. రింగ్ చూసుకోండి, హై క్వాలిటీ అండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ చూసుకోండి. మీరు డైరెక్ట్గా రావచ్చు. డైరెక్ట్గా వచ్చి మీరు అన్నీ చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ గురించి కావాలితే కనుక మన దగ్గర మన స్క్రీన్ మీద అయితే నెంబర్ పెట్టాం. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. మనం చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ తగ్గ పడ్డలు ఉంటాయండి. ప్యూర్ ముర్రా పడ్డలండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి అండి గ్రామం. బురుగుపూడి గ్రామం డైరీ ఫామ్ అడ్రస్. మీలో ఎవరికి కావాల్సినా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మంచి ముర్రా జాతి పడ్డలు అయితే తీసుకోవచ్చు. Okay sir.